అందరికీ నమస్తే ఉల్లా, ఎట్లున్నారుల్లా? మంచిగున్నారా? నేనైతే అస్సలు మంచిగా లేను. నేను ఎవరో ఎరికేనా? మీ కోల్ బెల్ట్ కనకలక్ష్మిని. నా పానంలా మంచిగా లేదుల్లా, ఆ మైసమ్మత లేదు ఒట్టేసి చెప్తున్నా. బాయికాడికి పోదామంటే మస్తు భయం అవుతుంది, కొద్ది దుఃఖం వత్తలేదు. ఆడ కొద్ది పని అవుతుంది అని అస్సలు చేతనైతే లేదు. అయినా కూడా పని తప్పదు కదుల్లా, పోవాలి రావాలి, కష్ట సుఖాలు ఏదో చేసుకోవాలి. అయితే ఓ రోజు ఏమైందంటే కొత్తగూడెం నుంచి అట ఏదో సార్ వస్తారని చెప్పేసి ఓ ఓర్మేన్ కొత్తగూడెం నుంచి ఓ సార్ వస్తానని చెప్పేసి ఓర్మేన్ సార్ ఏమన్నాడంటే, ఓ కనకలక్ష్మి ఆఫీస్ రూమ్ అంతా మంచిగా చెయ్యి, గోడలన్నీ కడుగు, నీట్గా చెయ్యి, ఆ బుక్కులు గిక్కులు అన్నీ తెచ్చి ఆ టేబుల్ మీద పెట్టు అంటే అన్నీ తెచ్చి పెట్టినుల్లా. మంచిగా నీట్గా శుభ్రంగా చేసిన ఆడ పెట్టినుల్లా. ఈ పద్ధతి నువ్వు చేసిన కదల్లా, ఒక గంట సేపు ఎక్కువనే అయింది ఆ రోజు. చీకటి అయిందిలా. మళ్ళీ పోయినాక వండుకోవాలి, తినాలి, పోరాళ్ళకు మొదలు పెట్టుకోవాలి కదల్లా, తినాలి, బుక్కడి తిని కంటి నిండా నిద్రపోవాలి కదా. పోయినుల్లా, ఒక గంట సేపు లేట్ అయింది పోయినా. మళ్ళీ ఓ రోజు ఏమైందంటే నా కొడుకు పుట్టినరోజు వచ్చిందిల్లా. సారు నేను పోతాను ఓర్మేన్ సార్ అని చెప్పిన, సారు ఆ రోజు ఇట్లా అయింది మరి పోతాను, జర పుణ్యం ఉంటుంది బాంచను అని చెప్పేసి పోయినా. ఒక గంట ముందు పోయినా గంతే పని చేసుకుని పోయినందుకు వాళ్ళు ఎవరో కొత్తగూడెం నుంచి అట పెద్ద పెద్ద సార్లు వచ్చిర్రట, ఈ కనకలక్ష్మి ఏది అని అడిగిర్రట. అయ్యో సార్ ఆమె ఇప్పుడే ఇంటికి పోయిందని ఆ ఓర్మేన్ సార్ చెప్పంగా కూడా గట్లెట్లుంటది ఆమె రమ్మన్ అని చెప్పి ఈ ఓర్మేన్ సార్కు నాకు సరస్వతి ఇచ్చిర్రుల్లా. ఇది పద్ధతేనా? మీ పద్ధతి పాడుగాను ఏడ చేసిర్రు ఈ పద్ధతి? ఓ మీరు కాకుండా రాకడ పోకట కష్టం చేయుర్రి తెలుస్తుంది, కష్టం సుఖం అన్నది ఏందో. ఇంతగానం అనుల్లా ఈ పద్ధతి గత్తరని. పాపం పోనీ అని ఆ రోజు సారు అదంతా నా పని కాకుండా కూడా అదంతా మంచిగా చేయమంటే మంచిగా చేసిన ఆఫీస్ రూమ్ అంతా చేయలేదా మీరు వస్తారని చెప్పేసి ఇక గాలెవరు వచ్చి మంచిగా చేస్తలేరు, గిచ్చేతలేరు, గజ్జేతలేరు, గిట్ల పోయిందా గట్ల పోయిందా పద్ధతి కాదు. నాకేంది, ఇక నుంచి నా పని నేను చేసుకుంటా, నా కష్ట సుఖాలు నేను పడతా, అత్తా చెత్తా పోతా. నేను ఎవ్వరు పని చెప్పినా ఎక్కువ చెయ్య. నాకు నేను వచ్చినా పని చేసుకున్నా పోయినా గంతే. నన్ను అనేటోడు ఎవడో చూస్తా, ఈ కోల్ బెల్ట్ కనకలక్ష్మి అంటే ఏందో చూపిస్తా, ఏమనుకుంటారు?